ఈరోజు నేను చెక్కలు, తెలంగాణలో గారెలు అంటారండి, ఈ గారెలు చేయడానికి కావాల్సిన పదార్థాలన్నీ చూపిస్తాను. మీకు ఫుల్ వీడియో కావాలంటే నేను లింక్ పెడతాను, చూడండి, ఓకేనా. ఇది మూడు కేజీల పిండి, ఇది మొత్తం ఓకే వెయిట్ చేసి పెట్టాను. ఇదిగోండి నువ్వులు హాఫ్ కేజీ ఉంటాయి. కొత్తిమీర ఇది ఒక ఫిఫ్టీ రూపీస్ కొత్తిమీర అండి. నేను ఈ ఆకులు ఎక్కువ వేస్తా, మీ అందరికీ తెలుసు. ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న. అలాగే పుదీనా అది సన్నగా తడుకు తరుక్కొని కడిగి పెట్టుకున్న. స్ప్రింగ్ ఆనియన్ చాలా కాస్ట్లీ ఉందండి స్ప్రింగ్ ఆనియన్, కానీ మనకు కావాలి కదా అందుకని. కరివేపాకు, అమ్మో బుట్ట నిండింది, ఇంక ఇవన్నీ ఎలా పడతాయి అనుకుంటారా, అన్నీ వేస్తా, ఓకేనా. బొబ్బరి పప్పు అంటారు చూడండి, అలచంత పప్పు, అది చక్కగా ఒక గంట నానబెట్టేసుకున్న, జళ్ళల్లో వేసుకున్నాను. ఇదిగోండి హాఫ్ కేజీ. అలాగే నాటు పల్లీలండి, మామూలుగా పెద్దగా ఉండవు ఈ పల్లీలు, చిన్నగా ఉంటాయి, లోకల్ వెరైటీ అన్నట్టు. ఇవి ఒక హాఫ్ కేజీకి అంటే ఎక్కువే ఉంటాయి. ముక్కలుగా చేసి ఇవి ఒక పావు గంట అయినా నానబెట్టేసేయాలి. కనీసానికి మీకు టైం లేకపోతే నీళ్ళల్లో తీసి వేసినా పర్వాలేదు, ఎందుకంటే ఇది ఆ టేస్ట్ వేరే ఉంటుంది అలా చేసినట్లయితే. శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి నువ్వులు, ఇవి పచ్చి ధనియాలండి, మరీ మెత్తగా కాకుండా ఇలా ముక్కలు ముక్కలుగా పట్టుకోవాలి. ఇవి క్వాంటిటీగా మన ఇష్టం, నేనైతే ఒక వంద గ్రాములు వేసిన. ఇది జీలకర్ర, వెల్లుల్లి, అలాగే పచ్చిమిర్చి పేస్ట్, ఓకేనా. ఒక వంద యాభై గ్రాములు వెల్లుల్లి పొట్టు తీసాము, ఒక వంద యాభై గ్రాముల జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి ఒక, అంటే నేను ఎక్కువ వేయలేదు, పచ్చిమిర్చి కొన్ని వేసాను. తర్వాత ఇది ఎండుమిర్చి, అంటే ఎండు అంటే పండుమిర్చి పేస్ట్ ఉంది నా దగ్గర, అది మన మొక్కలది, అంటే ఆర్గానిక్ కదా అని చెప్పి ఇది కొంచెం పేస్ట్ వేశాను. అలాగే స్ప్రింగ్ ఆనియన్కి ముందు ఉల్లికాడలు ఉంటాయి కదా లావి, అవి కూడా గ్రైండ్ చేశాను. అది ఇది ఇవన్నీ చూసుకొని తర్వాత కారం తక్కువ అనిపిస్తే తగ కారము, ఉప్పు ఇందులో గ్రైండ్ చేసేటప్పుడు నేను ఉప్పు వేశాను. మళ్ళీ ఫైనల్గా ఏంటంటే మనం చూసుకొని ఉప్పు కారాలు సరి చూసుకోవాలి. ఇందులో నేను గరం మసాలా లాంటివి ఏమి వేయట్లేదు.
బాగుండదు. వేసుకుంటారు కొంతమంది, అది వాళ్ళ వాళ్ళ ఇష్టం. ఓకేనా? ఇప్పుడు ఇదంతా ముందుగా కలుపుకోవాలి. ఆ తర్వాతనే మనం పిండి వేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు. పసుపు వేయని వంటలు మగవాళ్లకు పెట్టకూడదు అంటారు కాబట్టి అలా కొంచెం ఇదిగోండి ఇవి మాత్రం అంతే, నేను ఎక్కువ వేయను. కాకపోతే మొత్తం వెయ్యాలి అంతే. మీకు ఎవరికైనా కావాలనుకుంటే, నా గారెలది పూర్తి వీడియో కావాలనుకుంటే నేను లింక్ పెడతాను, చూడండి, ఫుల్ వీడియో ఉంది. ఇలా మొత్తం కలిపేసి ఆ తర్వాత పిండి వేసుకోవాలి. పిండి వేసి కలిపిన తర్వాత టేస్ట్ చూసుకొని ఉప్పు కారాలు వేసేసుకోవాలి. అలాగే మొత్తం పిండికి వాటర్ వేసుకోకుండా కలిపెట్టుకోవాలి. అదంతా మీకు అందులో నేను వీడియోలో చెప్పాను. ఎందుకంటే ఈ ఆకులతోటి ఉన్న తడి మనకు ఎక్కువైపోద్ది. ఆల్రెడీ మనం నీళ్ళు పోసేసుకున్నాం అనుకోండి, పిండి పల్చగా అయిపోయి ఆయిల్ బాగా పీల్చేస్తుంది. అందుకని ఎప్పటికప్పుడు చిన్న బేసిన్లో తీసుకుంటూ మనకు సరిపడా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఓకేనా? ఇది ఈ నేను ఈరోజు చేసేటువంటి సంక్రాంతి స్పెషల్ గారెలు. నా గారెలలో ఇలాగే ఉంటాయి, చాలా గ్రీన్గా మంచి టేస్టీగా చాలా బాగుంటాయి. ఇలా చేసి చూడండి. అయితే మీకు అంత ఇష్టం లేదనుకునే వాళ్ళు క్వాంటిటీ తగ్గించుకోవచ్చు. ఇది నేను మూడు కేజీల పిండికి సరిపడా చేస్తున్నాను. మీరు దీన్ని బట్టి ఒక K G, half K G, two K Gs అట్లా ఇంకా మీ ఇష్టం, మీ ఫ్యామిలీ మెంబర్స్ని బట్టి మీరు చేసుకోండి. మొదటిసారి చేసినప్పుడు ఒక హాఫ్ కేజీ పిండితో చేసుకోండి. ఇవన్నీ ఐటమ్స్ మనకు క్వాంటిటీ మన ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు. ఎక్కువలు తక్కువలు అనేది ఇక ఎవరిష్టం వాళ్ళది. ఉప్పు కారాలు కూడా ఎవరు తినేదాన్ని బట్టి వాళ్ళకు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.